Mass songs చేయాలంటే ఒకప్పుడు చాలామంది హీరోయిన్లు దర్శకులకు కనిపించేవాళ్లు, కానీ ఇప్పుడు మాత్రం అందరికీ ఒక్కరే ఆప్షన్. ఆమె ఎవరో కాదు, వన్ అండ్ ఓన్లీ Sreeleela. కొన్నేళ్లుగా తెలుగు ఇండస్ట్రీని తన స్టెప్స్ మాత్రమే కాదు, మాస్ మూవ్మెంట్స్తో షేక్ చేస్తున్నారు. తాజాగా Sreeleela కిట్టీలోకి మరో వైరల్ సాంగ్ చేరిపోయింది. మరి అదేంటో తెలుసా? Tollywood లో కేరాఫ్ Mass songs గా మారిపోతున్నారు Sreeleela. డాన్సులు కుమ్మేస్తారు కాబట్టి మరో ఆలోచన లేకుండా ఈమెతో మతిపోయే మాస్ సాంగ్ సినిమాకు కనీసం ఒక్కటైనా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. సినిమా హిట్ ఫ్లాప్ తర్వాత ముందు ఆ పాటైతే ఫుల్ వైరల్ అయిపోతుంది. తాజాగా వైరల్ అనే పేరు మీదే పాట చేశారు Devi Sri Prasad అండ్ Sreeleela. Gaalikireeti హీరోగా పరిచయమవుతున్న Junior సినిమాకు దేవి సంగీతం అందిస్తున్నారు. ఇందులో అదిరిపోయే మాస్ బీట్ ఇచ్చారు డిఎస్పీ. సోషల్ మీడియా నేపథ్యంలో సాగే ఈ పాటలో అదిరిపోయే మాస్ స్టెప్పులేశారు Sreeleela. గతంలోనూ దేవితో కలిసి కిసిక్ అనే ఖతర్నాక్ సాంగ్ చేశారు ఈ బ్యూటీ. ఇక తమన్ మ్యూజిక్లో ఈమె చేసిన కుర్చీ మడతబెట్టి యూట్యూబ్ను షేక్ చేసింది. ధమాకా నుంచి Sreeleela తో Mass songs చేయిస్తున్నారు దర్శకులు. అందులో జింతాక్ జింతాక్, స్కందలో గండరబాయ్, ఆదికేశవలో లీలమ్మో, గుంటూరు కారంలో కుర్చీ మడతబెట్టి ఇలా ప్రతి సినిమాలోనూ మాస్ సాంగ్స్లో రప్ఫాడిస్తున్నారు Sreeleela. మాస్ జాతరలోనూ తూ మేరీ లవర్ అంటూ కేక పెట్టించారు ఈ బ్యూటీ. తాజాగా వైరల్ వయ్యారి అంటూ వచ్చేస్తున్నారు.